అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media.
అని చెప్పినాము. ఎన్ని చెప్పిన తర్వాత అధ్యక్ష, ఏ గ్రామంలో అయినా కూడా ఆయన అక్కడికి వెళ్ళి నిలబడి నా హయాంలో నా ప్రభుత్వంలో ఇది నేను చేశా అని చెప్పి అనుకుంటే కనీసం ఒకటన్నా ఒక బిల్డింగ్ అన్నా కనిపిస్తుందని అడుగుతాను. ఒక స్కూల్ కనిపించదు, ఒక హాస్పిటల్ కనిపించదు, ఒక బిల్డింగ్ కనిపించదు.
ఓయమ్మా, స్కూళ్ళన్నీ నిర్వీర్యం చేసేటాడు చంద్రబాబు నాయుడు గారు.
పైగా స్కూళ్ళన్నీ
అబ్బా అబ్బా, ఒక్క స్కూల్ కనిపించదట. అన్న రానా, నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను రా. మళ్ళా మనమాట నాడు నేడని ఒక కార్యక్రమం చేసావన్నా, చేసాక గుర్తుంది కదా, 10,000 కోట్లు ఎంతో దానికి పెట్టావు పెట్టుబడి. చక్కగా మన భారతోదిన పేరు మీద ఉన్న సిమెంట్ ఆ బస్తాలు, భారతీయ సిమెంట్ బస్తాలు అన్నింటికి న్యాయం చేసుకున్నావు. నీ మార్బుల్ ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మంచిగా న్యాయం చేసుకున్నావు. ఆ 10,000 కోట్లు శాంక్షన్ చేసుకున్నావు, జాగ్రత్తగా వెనకాల పెట్టుకున్నావు. ఇక్కడ స్కూళ్ళు ఉన్నాయన్న కొన్ని. ఇప్పుడు నువ్వేమన్నావు అన్న ఇక్కడ చూడండి, నాడు నేడు programme following 9 infrastructure components have been taken up. 9 కాంపోనెంట్లు చేసేటట్టు మనోడు నాడు నేడు ప్రోగ్రాంలో. ఏంటంటే అయ్యి toilets with running water. Okay, టాయిలెట్లు పెట్టాడట రన్నింగ్ వాటర్తో, అండ్ డ్రింకింగ్ వాటర్ సప్లై పెట్టాడట, మేజర్ అండ్ మైనర్ రిపేర్లు చేయించాడట. అన్నా దేని చేయించావు రిపేర్లు? కాదు, దేని చేయించావు రిపేర్లు? స్కూళ్ళకే కదా. అంటే నువ్వు ఇది ఈ కార్యక్రమం చేపట్టక ముందు స్కూళ్ళు ఉన్నాయి కదా, అక్కడ స్కూల్ ఉంటేనే కదా దానికి నువ్వు సున్నం వేసావు, స్కూల్ ఉంటేనే కదా దానికి భారతీయ సిమెంట్ బస్తాలు అమ్మి చుట్టూరా కాంపౌండ్ వాళ్ళు కట్టించావు, లేకపోతే ఇంకోటి ఏదైనా చేసావు. స్కూల్ అనేది ఉంది కదా అక్కడ. మరి స్కూల్ లేవంటావు ఏంటి? మరి స్కూల్ లేకపోతే అసలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో నువ్వు కట్టింది ఒక స్కూల్ లేదు. ఎలిమెంటరీ స్కూల్ అన్నీ నాశనం చేస్తావు, ఎలిమెంటరీ స్కూల్ అన్నీ మూతపడిపోయి, ఎయిడెడ్ స్కూల్ అన్నీ మూత వేస్తావు. స్కూల్ని నాశనం చేసింది నువ్వా చంద్రబాబు నాయుడు గారా? మర్చిపోయావా? లేకపోతే ఇక అబద్ధాలు ఎర్రి నా కొడుకులు ఉన్నారు, నేను ఏది చెప్పినా అది నమ్మేస్తారు అనుకుంటున్నావా? చంద్రబాబు నాయుడు గారి హయాంలో గురుకుల పాఠశాల అనే వ్యవస్థ వచ్చింది. నీకు తెలుసో తెలీదో. ఇప్పుడు చూడు, నువ్వు ఈ రోజున ఫండ్స్ ఇవ్వకుండా గురుకుల పాఠశాలన్నీ బదనాం చేసి మొత్తం కొలాప్స్ అయిపోయి స్టేజ్ తీసుకొచ్చావు కదా. ఆ గురుకుల పాఠశాల పెట్టింది ఎవరు అనుకున్నా? ఎన్టీఆర్, తెలుగుదేశం ప్రభుత్వం. ఎప్పుడో ఒకసారి ఎన్టీఆర్ గారు వెళ్ళారు. మొన్న నేను బుచ్చయ్య చౌదరి గారితో మాట్లాడుతుంటే బుచ్చయ్య చౌదరి గారు చెప్పారు, ఏదో గ్రామం వెళ్తే అక్కడ పిల్లలు స్కూల్లో బయట అస్సలు బాగోని పరిస్థితిలో సరైన భోజనం లేకుండా ఇబ్బంది పడ్డం చూసేటట్టు ఆయన చూసి వెంటనే వచ్చి మరుసటి రోజు మొత్తం క్యాబినెట్ని అసెంబ్లీ చేసి, ఇలా కుదరదు, పాతకాలంలో గురుకులం ఉండేది, అక్కడే పిల్లలందరికీ అంటే ఒక స్వామీజీలాగా ఉండి అక్కడే పిల్లలందరూ అక్కడే ఉంటారు, ఆశ్రమం ఉంటుంది, అక్కడే చదువుకోవటం, అక్కడే తినటం, అక్కడే పడుకోవటం. అప్పుడు కేవలం అగ్రవర్ణాలు మాత్రమే చదివేవారు. కానీ ఇప్పుడు ఆ గురుకుల వ్యవస్థ ఎక్కడున్న ఎస్సీ ఎస్టీ బీసీలకి రావాలి, ఎక్కడున్న ఎస్సీ ఎస్టీ బీసీలు ఆ గురుకుల వ్యవస్థలో చదువుకోవాలి అని ఆ గురుకుల వ్యవస్థను తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ.
ఆ గురుకుల స్కూళ్ళు ఏదైతే ఉన్నాయో రెసిడెన్షియల్ స్కూళ్ళు, అక్కడే తింటారు, అక్కడే చదువుకుంటారు, అక్కడే పడుకుంటారు. ఆ విధానాన్ని తెచ్చిందే తెలుగుదేశం పార్టీ జగనన్న. నువ్వేం తెచ్చావు అలాంటిది? నువ్వు తెచ్చిందేంటి? అన్న క్యాంటీన్లు కూల్చేయటం, లేకపోతే ప్రజావేదిక కూల్చేయటం, స్కూళ్ళు నాశనం చేయటం, ఎయిడెడ్ స్కూల్స్ మూతేసేయటం, ఇది నువ్వు చేసింది. అలాంటి నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అంటున్నావు అన్న. నా మనసు చాలా బాధపడుతుందన్న. ఇటు చూడన్నా, ఈ ప్రాజెక్ట్ కవర్స్ టోటల్ 44,012, 44,512 స్కూళ్ళకి ఈ ప్రాజెక్ట్ కవర్ చేస్తుందట. మరి ఆ స్కూళ్ళన్నీ ఎవడు కట్టాడు? ఆ స్కూళ్ళని నువ్వు కట్టావా అన్న జగన్ అన్న? లేకపోతే సజ్జల రెడ్డి కట్టాడా? పేసారెడ్డి కట్టాడా? ఎవరు కట్టారు అయ్యి? స్కూళ్ళకి సున్నాలు వేసా నువ్వు ఇంత బిల్డప్ ఇచ్చేస్తుంటే, మరి ఆ స్కూళ్ళు కట్టి దానికి టీచర్ పోస్టులు ఇచ్చి డిఎస్సి తీసి లక్షలాది మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని గొప్పలు చెప్పాలి? ఎన్ని గొప్పలు చెప్పాలి ఆయన? 5,000 రూపాయలు జీతం మా పిల్లలకి ఇచ్చి అదే నువ్వు 100 సార్లు చెప్తున్నప్పుడు 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఒక్క 2014 నుంచి 19 లోపే ఆయన తీసుకొచ్చిన కంపెనీలు 39,000 ప్రైవేట్ కంపెనీలు తీసుకొచ్చాడు. దానిలో 5,13,000 ఉద్యోగాలు ఇచ్చాడు ఆయన. ప్రభుత్వ ఉద్యోగాలు మరొక 5 లక్షలు ఇచ్చాడు ఆయన. ఆయన మొత్తం ఆయన 14.5 సంవత్సరాల్లో ఆయన ఎక్కడ, నువ్వెక్కడన్నా అని చెప్తున్నావు అంటే కొంచెం ఆలోచించాలి కదా. ఒక్క స్కూల్ లేదట, ఒక్క స్కూల్ తేలదట ఆయన, ఈయన కట్టాడట వచ్చి స్కూళ్ళన్నీ.
నిర్వీర్యం.
నవ్వన్న నవ్వు, నవ్వొత్తే నవ్వే.
మే స్కూళ్ళల్లో పరిస్థితి మేము చెప్పాల్సిన పనులు చంద్రబాబు నాయుడు హయాంలో ఏ మాదిరిగా ఉన్నాయి, ఆ రకంగా కనిపించే పరిస్థితి అధ్యక్ష.
అరే రే రే రే, ఇక్కడ జస్ట్ మిస్ అయ్యాడు
ప్రజల్లో చాలు ముఖ్యమంత్రి అయినాడు అని చెప్పినాను, 14 ఏళ్ళు పాలన అని చెప్పినాము.
అన్న.
ఎన్ని చెప్పిన తర్వాత అధ్యక్ష ఏ గ్రామంలో అయినా కూడా ఆయన అక్కడికి వెళ్ళి నిలబడి నా హయాంలో నా ప్రభుత్వంలో ఇది నేను చేశా అని చెప్పి అనుకుంటే కనీసం ఒకటన్నా ఒక బిల్డింగ్ అన్నా
అంటే ఒక్కడు కూడా ఆయన చేయకుండానే 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేయించాం ఆయన్ని. 3 సార్లు ఓటే జనాలు లెగ్గించేశారా? ఈయన ఇక్కడ జనాలు తెంగరోళ్ళు అనుకున్నా, లేకపోతే నువ్వు తెంగరోడు అన్న జగన్ అన్న?
కనిపిస్తుందని అడుగుతున్నా. ఒక స్కూలు కనిపించదు, ఒక హాస్పిటల్ కనిపించదు, ఒక బిల్డింగ్ కనిపించదు. పైగా స్కూళ్ళన్నీ నిర్వీర్యం.
అబ్బా
మే స్కూళ్ళల్లో పరిస్థితి మేము చెప్పాల్సిన పనులు చంద్రబాబు నాయుడు హయాంలో ఏ మాదిరిగా ఉన్నాయి, ఆ రకంగా కనిపించే పరిస్థితి.
జస్ట్ చూసారా అన్న ఎలాగ మింగాడు మాట. ఆయన హయాంలో ఒక స్కూల్ లేదు, స్కూల్ అన్ని నిర్వీర్యం అయిపోయి నేను వచ్చాక స్కూల్ కట్టాను అన్నాడా అంటే అసెంబ్లీలో ఉన్న వాళ్ళందరూ చీ అంటారు కదా. అప్పుడు ఏమనాలి? ఈ స్కూల్ అన్నిటికీ నేను రంగులేసాను అన్నాడు అనుకో, మరి ఆ స్కూల్ ఎక్కడికన్నా అని అడుగుతారు. అప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కట్టారని చెప్పేయాల్సి వస్తుంది. అందుకని అన్న చూసారు ఎంత తెలుగు మింగాడు మాట.
అంటే కనీసం ఒకటన్నా ఒక బిల్డింగ్ అన్నా కనిపిస్తుందని అడుగుతున్నా.
ఒకడు కూడా కనిపించదు బిల్డింగ్, కానీ సున్నాలు వేసాడు అన్న, ఏమీ కనపడదు,
ఒక స్కూలు కనిపించదు, ఒక హాస్పిటల్ కనిపించదు, ఒక బిల్డింగ్ కనిపించదు. పైగా స్కూళ్ళన్నీ నిర్వీర్యం.
నిర్వీర్యం అయిపోయాడు. నువ్వు ఎన్ని స్కూల్ కట్టావు చెప్పన్నా, చెప్పన్నా ప్లీజ్, ఎన్ని స్కూల్ కట్టావు
మే స్కూళ్ళల్లో పరిస్థితి మేము చెప్పాల్సిన పనులు చంద్రబాబు నాయుడు హయాంలో ఏ మాదిరిగా ఉన్నాయి, ఆ రకంగా.
చెప్పన్నా. చెప్పన్నా అంటే నేను చెప్పాల్సిన పని లేదట. మరి అది అన్న చేసే కామెడీ స్థాయి ఇది.